ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒకసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
ఒక్కటి వినట్లే మీరు. ఖర్చులు కట్టేయమంటున్నాను నేను. అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేయట్లేదు సార్. ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ
మీకు తెలిసి ఎందుకు చెప్పు?
ఎవరికి తెలుసా సార్? మినిస్టర్ గారు హెలికాప్టర్
సార్ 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 సార్, ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
రైతుల ఒక బాధ.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మేము ఎప్పుడో
ఇప్పుడు కూడా
నేను మాట్లాడతా చెప్పు.
నేను సార్ సార్ మేము ఆ?
నీ డాటా వేస్ట్, రికార్డ్ డాటా వేస్ట్.
మాకు డేటా కాదు సార్, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్. మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు
ఆయన తీసుకున్నారు. ఆయన నా వాళ్ళు వీళ్ళు వాళ్ళు తీసుకొని పోసారు. మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోతారు.
నేను రిటర్న్
నమస్కారం అండి. మా నోట్లో పడిపోతారు మీరు. ఇద్దరు చేసుకోరు మీరు.
మీరు కాంపౌండ్ సార్, సార్,
నెంబర్
ఆయన వీడియో మీరు మాట్లాడండి.
ఎంఆర్ఓ గారు,
మీరు
కావాలని చేస్తున్నారా?
వినండి, ఎంఆర్ఓ గారు, ఒకటి వినండి. మీరు వినండి ఒకటి. మీరు వాళ్ళకు లేబర్ ఖర్చు
ఆయన తీయండి.
ఒక్కొక్కరికి 10,000, 20,000 అవుతుంది. ఆయన
నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్.
మా వల్ల కాదండి రైతులు.
సార్, మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం సార్ నిన్న.
మాకు ఇప్పుడే వచ్చింది.
అదే మీరు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు వచ్చారు. నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
తీసేయము. చట్ట ప్రకారం ఉంటుంది.
ఏం చేద్దాం?
చట్ట ప్రకారం మేము మీ చట్ట ప్రకారం
ఏమన్నా
అన్యాయం కాదు సార్. ఈడ బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం మొత్తం లేచిపోతాయి సార్. మిమ్మల్ని రిక్వెస్ట్ గానే మీ తోటి మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం.
అవి ఇచ్చేసి తల ఇచ్చేసి వాళ్ళు తిరిగిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పుడు
నా ఓటండి.
మరి లేకపోతే మీరు అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి? అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి?
మా ధాన్యం ఉందండి. మా ధాన్యం ఉందండి. మా ధాన్యం అండి. 10,000 ఖర్చు అవుతుందండి. ఒడ్లు ఆగమండి.
దౌర్జన్యం ఏం లేదండి.
తర్వాత ఎవరు ఇస్తారు సార్?
చేయలేమండి.
ఇచ్చినట్టే ఉంటది.
దయచేసి
నాకు ఇచ్చినట్టే ఉంటది.
టాపిక్ ఇక్కడ మీకు
సార్, మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి
అండి, మీ రిక్వెస్ట్.
ఎంఆర్ సారు, మమ్మల్ని అంత కాదండి ఇంకా
నేను ఏమడుతున్నా సార్?
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్. మీ
మీరు చెప్పండి.
కదా, ప్రాక్టికల్ గా మాట్లాడాలి. మా పని మేము చేయాల్సిందే తప్ప.
వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం మనం? ఏం వద్దనట్లేదు లేకపోతే
ముందు ప్రిపేర్ చేస్తున్నా.